హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల గాజుబొమ్మ, యలమంచిలి ఝాన్సీలక్ష్మి గారు రచించారు. రాసే హరి మిహావిహత విలాసం స్మరతి మనో మమకృత పరిహాసం. మరోసారి పాడగలరా హిమబిందు? అన్నయ్యకి అష్టపదులంటే ఎంతో ఇష్టం, పాడు బిందు అంది కరుణ. శ్యామసుందరుని వైపు చూసిందామె కనులెత్తి. అతని కళ్లల్లో ఆ గీతం పైన ఉన్న మక్కువ తప్ప మరో భావం కనిపించలేదామెకు. కంఠం సవరించుకుని ఆరంభించింది మళ్ళీ. పాలవెన్నెల్లో ఆ మృదుమధుర గీతం శ్యామసుందరుని హృదయాన వింత వింత రంగుల్ని చిలికించుతోంది. దూరాన దేవాలయంలో మంగళతూర్యాలు వినవస్తున్నాయి. మంచు తెరలు తెరలుగా కురుస్తోంది. పాట పూర్తయింది. జయదేవుని కవిత్వంలో అమృతం ఉందండి. ఎంత శ్రావ్యంగా ఉంటుందో. మీకేమనిపిస్తుంది ఆయన గీతగోవిందం చదువుతుంటే? తేనెలో ద్రాక్షపళ్ళు వేసి తిన్నంత తీయనిది ఆయన కవిత. ఎంత చక్కగా చెప్పారు. మీ కంఠం ఆ తీయదనాన్ని మరింత మధురంగా వినిపించిందనుకోండి. ఏం కరుణ? అవును కదూ? చెల్లెలి వంక చూశాడు శ్యామ్ సుందర్. మీలా నేను మాటల్లో చెప్పలేనన్నాయి. కానీ బిందు పాటంటే నేనెందుకో పిచ్చిగా ఇష్టపడతాను. మా కాలేజీలో ఇంకా ఒకరిద్దరున్నారు పాడగలవాళ్ళు. కానీ వాళ్ళ గొంతులో ఇంత మృదుత్వం వినిపించదు నాకు అంది కరుణ. చూడండి, మాటలు రావుంటూనే కోటలు కట్టేస్తోంది. ఇంకా చెబుతోంది వింటుంటే. పొద్దుపోయింది, వెళదామిక. అమ్మ మళ్ళీ కబురు పంపుతుంది. లేచి నిల్చుంది హిమబిందు. అబ్బా, చల్లగా ఉంది అంటూ కరుణ చలిగాలికి పైట రెండో భుజం మీదకి లాక్కుంది. మంచు మహత్యం మరి. హిమబిందు గట్టు దిగి ఖాళీ దారివైపు నడవసాగింది. వెనకే వస్తున్న శ్యామసుందరం నలువైపులా చూస్తూ అన్నాడు. మీ ఊరు చిన్నదైనా అందమైంది. ఈ శనగచేలు, చేలల్లో మంచెలు, పక్కన చిన్న చెరువులు, చింతలతోపు, వెన్నెట్లో మెరుస్తున్న మంచులో తడుస్తున్న ఇళ్ళు మంచి చిత్రంలా ఉంది. మరి రానే రానన్నావుగా అన్నాయి నువ్వు. బాగుందని చెప్పినా వినిపించుకున్నావా? కరుణ తన పంతం నెగ్గినందుకు సంతోషంతో ఊగిపోతోంది. నిజమే కరుణ, మన ఊరి బస్సు తప్పిపోవడం మీరిద్దరూ నచ్చచెప్పడం మూలానే వచ్చాను. లేకపోతే ఇంత మంచి దృశ్యాన్ని చూడగలిగేవాణ్ణి కాదు. హిమబిందు మాట్లాడకుండా నడుస్తోంది. వెన్నెలలో చెరువు తళతళ మెరుస్తోంది. చెరువుగట్టెక్కారు ముగ్గురు. రివ్వున కెరటంలా చల్లగాలి ఆ ముగ్గుర్ని పరామర్శించి పరిగెత్తింది క్షణంలో. మంచులో తల, కాళ్ళు, చేతులు చల్లబడిపోయాయేమో మాట్లాడకుండా నడుస్తున్నారు. చింతలతోపు దాటాక మంచినీళ్ల బావి ఎదురైంది. అరే, ఎంత పొద్దుపోయింది, ఇంకా నీళ్లు తోడుతున్నారెవరో అన్నాడు శ్యామ్ సుందర్. లంబాడీలు పగలు వీళ్ళని బావి దరిదాపులు కూడా రానియరు. అర్ధరాత్రి అవుతోంది అన్నప్పుడొస్తారు పాపం నీళ్ల కోసం. అరే పాపం చలిలో. ఇంకా మీ ఊళ్ళో ఈ అంటుకోకూడదన్న జాడ్యం ఉందన్నమాట. మా ఊరు కొంచెం నయం, అర్ధరాత్రన్న ఆ భావాన్ని మరిచిపోతున్నారు. పక్క గ్రామాల్లో ఈ మాత్రం కూడా లేదు. నిజం. వెన్నెల్లో ఇంత అందంగా కనబడుతోన్న ఈ ఇళ్లల్లో ఉన్న వాళ్ళ మనసులు ఇంత అందంగా ఉండవు. బాధ తొంగి చూసింది హిమబిందు కంటాన.
గాంధీగారి ఆశయాలెన్నో కలల్లోనే నిలిచిపోయాయి. ఏంటో మన దేశం మరింతగా వెనకంజ వేస్తుంది ఈ విషయంలో నిట్టూర్చాడతను. మాట్లాడుకుంటూనే ఊళ్ళోకొచ్చేశారు. విద్యుత్ దీపాలు లేవు. కానీ ప్రతి ఇంట్లో నుంచి చిన్న దీపం మిణుకు మిణుకుమంటూ వెలుగుతూ కనిపిస్తోంది. ఎడ్ల మెడల్లో కదులుతోన్న గంటలు గణగణమంటున్నాయి అప్పుడప్పుడు. హిమబిందు నెమ్మదిగా తలుపు తట్టింది. అమ్మా అంటూ. ఎవరు? బిందు నువ్వా? అమ్మారా? అమ్మ లేదులే, గుళ్ళో పురాణం వినడానికి వెళ్ళింది. ఇంత రాత్రి దాకానా? మంచు కురుస్తోంది కదా, కాస్త పెందరాళ్లే రాకూడదు? బిందు పెదనాన్న తలుపు తీశాడు వాత్సల్యం నిండిన గొంతుతో మందలిస్తూ. ఏవో మాటల్లో పడి పొద్దుమాటే మర్చిపోయాను నాన్నా. పడుకోండిక. ఆ ఆకలేస్తుందేమో, బీరువాలో అరటిపళ్ళున్నాయి, తలో రెండు తినండి. ఇప్పుడా? భలేవాడివి, పొద్దున్నే తినొచ్చులేనన్నా అంది హిమబిందు ఆవలిస్తూ. అందరికీ పక్కలు వేసే ఉన్నాయి. తలగడలందించి మంచినీళ్లు కిటికీలో ఉంచి పడుకున్నదామె. అలసిపోయిన ఆ ముగ్గురు వెంటనే నిద్రలోకి జారిపోయారు. మరునాడు ముగ్గురు మరో చోటికి బయలుదేరారు. ఆ ఊరికి దూరంగా ఉన్న బ్రహ్మలింగం చెరువు, అక్కడి శివాలయం, అడవి చూడ్డానికి ఎంతో మనోహరంగా ఉంటాయని చెప్పింది హిమబిందు. ప్రకృతి సౌందర్యం పైన అంతులేనంత అనురాగం ఉన్న శ్యాంసుందర్ వెంటనే తయారయ్యాడు. అంత దూరం నడవలేరేమోనమ్మా, పైగా కొండ గట్టెక్కాలి వారించాడు హిమబిందు పెదనాన్న. ఎక్కుతాం నాన్న, మన చిన్న పాలేరుతో తినడానికి మాత్రం ఏమైనా పంపించడం మర్చిపోవద్దు. అమ్మతో చెప్పాననుకో, నువ్వు కూడా ఓసారి గుర్తు చేయనాన్నా అన్నదామె. కరుణ ఉత్సాహానికి అవధులే లేకుండా పోయాయి. పలహారం చేసి బయలుదేరారు. కొండగట్టు చేరుకునేసరికి పదకొండయింది. చాలా ఎత్తుగా ఉందే, అబ్బా, ఇంత పెద్ద కట్ట ఈ చెరువుకి. శ్యామ్ సుందర్ ఆశ్చర్యాన్ని ప్రకటించాడు చెరువుగట్టు చూసి. ఆ మోత వింటున్నారా? ఏంటది బిందు? కరుణ అడిగింది కుతూహలంగా. అలలు లేచి పడుతున్నాయి. పైకి వెళితే నిజంగా భయం వేస్తుంది. గట్టెక్కడం మొదలుపెట్టారు. ముందు శ్యామ్, తర్వాత బిందు, కరుణ నడుస్తున్నారు. పెద్ద పెద్ద చెట్లు, పచ్చని మొక్కలు, గడ్డి, పెద్ద పెద్ద రాళ్ల పక్కన మేస్తున్న ఆవుల మందలు. మనోహరమైన ఆ దృశ్యాన్ని చూస్తూ అలసటను మరిచిపోయారా ముగ్గురు కొంతసేపు. కానీ కరుణ మాత్రం బాగా అలసిపోయింది. నేనిక నడవలేను బాబు, నా పని అయిపోయింది. ఓ రాతి బండ మీద కూలబడిందామె. అరే, ఎంత దూరం వచ్చి గుళ్ళో దేవుణ్ణి చూడకుండా ఉండిపోతావా? ఇంకెంత, అదిగో పద. లే కరుణ. శ్యామ్ సుందర్ చెల్లెలి చేయి పట్టుకుని లేవదీశాడు. హిమబిందు నవ్వింది కరుణవంక చూసి. పో, నువ్వు అసలు ఆడదానివి కాదు. కొండల మీదకెక్కడం, చెరువుల్లో ఈతలు కొట్టడం. కరుణ అన్న అమ్మాయితో చివాట్లు తినడం నాకు మహా ఇష్టం. చెప్పు, ఆగిపోయావేం? బిందు కళ్ళల్లో నవ్వు మెరిసింది. గట్టుపైన చేరగానే ముగ్గురు ఆశ్చర్యంతో నుంచుండిపోయారు ప్రతిమల్లా. కనుచూపు మేరలో ఆ నీటికెక్కడా అంతు కనిపించడం లేదు వాళ్ళకి. అల పైకి లేచి అంతలోనే పెద్ద శబ్దంతో కిందకు పడుతోంది. ఓ అల ప్రవాహం పైన తేలుస్తోంది. అంతలో మరో కెరటం పందెం కడుతున్నట్లు ఎగిసిపడుతోంది. ఆ అలల విన్యాసాలు ఎంతో కనువిందు చేస్తున్నాయి.
ఎండలో తళతళ మెరిసిపోతోంది చెరువు. చేపలు కొన్ని కెరటాల విసుల్లో ఒడ్డున పడి మళ్లీ లోనికి దూసుకుపోతున్నాయి. పైన తెల్లని మబ్బులు, చుట్టూరా పచ్చని చెట్లు, పేరు తెలియని తీగలు, పూలు, పళ్ళు, పక్షులు. ఈ చెరువుకి గుడికి సంబంధించిన కథ ఉంది. ఏంటది? కరుణ ప్రశ్నించింది వెంటనే. బ్రహ్మలింగం చెరువు అన్నారు, పేరు వింతగా ఉంది, ఏంటో చెప్పండి ఇందుట్లో విశేషం అంటూ బిందుకు ఎదురుగా కొంచెం దూరంలో కూర్చున్నాడు శ్యామ్ రుమాలు పరుచుకుని. పెదనాన్న చెబుతారు మరి, ఈ కథలో నిజానిజాలు ఎంతవరకో నాకు తెలీదు. ఓ ఆసామి నీటి ఎద్దడికి తట్టుకోలేక చెరువు తవ్వించాడట. చుట్టూరా కట్టపోశారు. వానలు కురిసి చెరువు నిండిపోయిందట ఆ రాత్రి. పొద్దున్నే వచ్చాడట ఆయన చెరువు ఎలా ఉందో చూడ్డానికి. ఓవైపు గండిపడి నీళ్లు పెద్ద ప్రవాహమై కొండ కిందకి ప్రవహించిపోతున్నాయట. కట్ట చాలా పొడవున తెగిపోయింది. కూలీలను పిలిచి మట్టి పోయించాడు గండిలో. ఎంత మట్టి పోసినా గండి పోడలేదు సరికదా, అంతకంతకు గట్టును మరింత కోసేస్తుందట. ఆ నీరంతా పోతే ఊరంతా పొలాల్ని ఎండబెట్టుకోవాల్సిందే. బెంగతో ఆయన రాత్రంతా మేలుకునే ఉండిపోయారట. తెలతెలవారుతుండగా ఓ కునుకు పట్టింది. ఆ నిద్రలో ఒక కలొచ్చిందట. చెరువు తవ్వడమైతే తవ్వారు గాని నాకేమీ ఉపహారం ఇవ్వలేదేమిటోయ్, నీ పెద్ద కొడుకును నాకు బలిచ్చావంటే గండి పూడిపోతుంది, అంతవరకు ఇంతే అన్నాడట ఆ కలలో ఓ పురుషుడు కనిపించి. ఆయన త్రుళ్ళిపడి లేచాడట. కలంతా మళ్లీ జ్ఞప్తికొచ్చింది. పెద్ద కొడుకు ఆవుల్ని కట్టేస్తున్నాడు. అతన్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడట. అలా నాలుగైదు రోజులు అన్నం సరిగ్గా తినకుండా బెంగగా అహర్నిశలు పడుకునే ఉంటున్నాడు. కోడలు కారణం అడిగింది. చెప్పలేక చెప్పలేక చెప్పాడాయన. నిర్ఘాంతపోయిందామె క్షణమాత్రం. కానీ మీరేం బెంగ పెట్టుకోకండి మావయ్య, ఇంతమంది బ్రతుకు తెరువు కోసం ఆయన్ని తప్పకుండా బలివ్వచ్చు, పాపం కాదు అని లోపలికి వెళ్ళిపోయింది. మరునాటి ఉదయాన్నే కొడుకు కోడలు ఇద్దరూ కొత్త బట్టలు కట్టుకుని గట్టు దగ్గరికి పదండి అన్నారట. ఆయన కోడల్ని వారించారు. అమ్మా నువ్వు కూడానా అంటూ. నన్ను విడిచి ఆయన ఉండలేరు మావయ్య అన్నదా కోడలు. కన్నీళ్లు ప్రవాహంలా ముంచివేశాయి ఆ మాట వినగానే ఆయన్ని. ఆ గండిలో ఆ దంపతులు ఒక్కసారి దూకారట. వెంటనే కూలీలు మట్టిని పోశారట. గండి పూడిపోయింది. అప్పటినుంచి వాళ్ళిద్దరి పేర్లు బ్రహ్మయ్య, లింగమ్మ అన్న వాటి మీద చెరువు పేరు స్థిరపడిపోయింది. అది నిజమే అనిపించింది శ్యామ్ సుందర్కి, కరుణకి. తమ కళ్ళెదుట జరిగినట్లు అనిపించింది వింటున్నంతసేపు. ఆ గుడి, చల్లని వాతావరణం, మోతలు పెడుతోన్న అలలు మరో ఊహకే స్థానమివ్వడం లేదు ఆ శ్రోతల మనసుల్లో. ఎంతోసేపు ఆ చెరువు వంకే చూస్తుండిపోయారు అలా కదలికే లేకుండా. మరి గుడికి దీనికి ఏమిటి సంబంధం? శ్యామ్ సుందర్ ప్రశ్నించాడు. ఆ భార్యాభర్తలిద్దరూ ఈ గుళ్ళో లింగాన్ని ఇప్పటికీ కనిపించకుండా పూజిస్తున్నారని చాలామంది నమ్మకం. కొన్నాళ్లు సూర్యోదయం అయ్యేసరికి పూజారి రాకముందే లింగానికి పూలు కుంకుమ అర్పించుండేవట.
ఆ తర్వాత ఆలయంలోకి వెళ్లారు. ఆలయం చిన్నది. ఓ బల్లపైన శివలింగం ఉంది. ముగ్గురు అప్రయత్నంగానే చేతులు జోడించారు. పూలు లింగం పైన వేసి బయటకొచ్చి నిల్చుంది బిందు ముందుగా. అప్పుడే బయట అడుగు పెడుతోన్న శ్యామ్ సుందర్ ఏదో అడగబోయి హిమబిందు వంక చూసి ఆశ్చర్యపోయాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండున్నాయి. పెదవులు కొరుక్కుంటూ పై పైకి పొంగొస్తోన్న దుఃఖాన్ని ఉపశమింపజేయాలని ప్రయత్నిస్తోంది. ఏంటలా ఉన్నారు? ఏమైంది? ఏమైనా? కరుణ బయటికింకా రానేలేదు. పూజారి చెబుతున్న కథలో లీనమైపోయిందామె. తలనొప్పిగా ఉందా? అలసిపోయారేమో మా మూలాన, కాసేపు కూర్చోండి. అసలు కారణం తెలియక కంగారు పడిపోతున్నాడతను. ఆమె చెక్కిళ్లు పూర్తిగా తడిసిపోయాయి. గొంతులో నుండి ఉండలు ఉండలై పైకి కిందకి కదులుతోంది దుఃఖం. అంతలో బయటకొచ్చింది కరుణ. అరే ఏమైంది బిందు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పవు? కరుణ భుజాల మీద వాలిపోయి వెక్కి వెక్కి ఏడవసాగిందామె. హృదయాన దాగున్న శోకమంతా కట్టలు తెంచుకుని వస్తోంది. ఐదారు నిమిషాలు అలాగే ఆ శోక వారధిలో మునిగిపోయింది. కొంతసేపటికి నిగ్రహించుకోగలిగింది. కరుణ తన పైటతో బిందు ముఖానున్న కన్నీటి చారికలను తుడిచింది. శ్యామసుందర్ అంతసేపు హిమబిందు వంకే నిశ్చేష్టుడై చూస్తుండిపోయాడు. అంతవరకు నవ్వు ఉత్సాహంగా కథ చెప్పిన ఆమె అంతలోనే ఎందుకిలా గుండెలు పగిలేటట్టు ఏడ్చిందో అతనికి తెలియకుండా పోయింది. ఆ ఇద్దరి మధ్య అంత చనువు లేదు. ఇంత సన్నిహితంగా అతడెప్పుడూ హిమబిందుతో కలిసిన క్షణాలు లేవు. స్నేహితురాలి అన్నగా తప్ప మరో ప్రత్యేక అనుబంధం లేదు వారి మధ్య. కేవలం పరిచయం ఉన్న తన ముందు ఎందుకలా ఏడ్చిందామే? ఏవో స్మృతులు మనసుని కల్లోలపరిచాయేమో అనుకున్నాడతను లోలోన. కరుణ ఆ పైన మరో మాట మాట్లాడకుండా హిమబిందును అనుసరించింది అన్నతో పాటు. వచ్చేటప్పుడు ఎంతో మూగదనంతో ఇల్లు చేరుకున్నారు ముగ్గురు. ఏంటమ్మా అలా దిగాలు పడిపోయావు? ప్రశ్నించారు ఆమె పెదనాన్న కృష్ణమూర్తిగారు. అబ్బే ఏం లేదు నాన్న, ఎండగా ఉంది కదా, ఎక్కి దిగేటప్పటికి బాగా అలసిపోయాం. కానీ ఆ కంఠాన ఎప్పటి మృదుత్వం వినిపించలేదు. ఆ సమాధానం ఏదో దాచినట్లు తెలిసిపోతుంది ఆయనకు. అలసట కళ్ళల్లో మెరిసే మెరుపుల్ని అణిచివేయదు. కానీ ఆమె విశాల నయనాలు ఇప్పుడు ఎప్పుడూ ఉండే కాంతిని కోల్పోయాయి. ఆ సంగతి పసిగట్టే ఆయన అనుమానించి ప్రశ్నించారు. ఆ జవాబు విన్న శ్యామ్ సుందర్ హిమబిందు వంక చూశాడు ఆశ్చర్యంతో. ఆ కళ్ళల్లో జరిగింది చెప్పొద్దు అన్న అభ్యర్థన కదిలినట్లు అనిపించింది అతనికి. బిందు అమ్మగారు కూడా అలాగే ప్రశ్నించింది. అబ్బా ఏముందమ్మా, ఎండలో తిరిగితే ఎలా ఉంటారు మనుషులు? పెదనానికి నీకు ఎప్పుడు నన్ను పోలీసుల్లా కాపలా కాయడమే పనిలా ఉంది. చివరిలో చిన్నగా నవ్విందామె. అంతటితో ఆ ప్రసక్తి ఆగిపోయింది. కానీ వాళ్ల ప్రశ్నలు, హిమబిందు సమాధానాలు శ్యామసుందరుని ఎదలో ఎన్నో ఆలోచనల్ని సృజించాయి. ఏదో ఉంది, ఈ గులాబీ చుట్టూ ముళ్ళున్నాయి, అవెంత వాడైనవో. అతని ఆలోచనలకు దాని స్పష్టమైన రూపం అందలేదు ఎన్ని విధాల పరిశోధించినా. ఆ సాయంత్రమే బయలుదేరారు కరుణ, శ్యామసుందర్. కరుణ స్నేహితురాలను కూడా గుంటూరు రమ్మని అడిగింది. అందుకామె సుముఖంగా లేదు. ఇప్పుడు కాదులే.
మరెప్పుడొస్తావు? ఉహుం, రావాల్సిందే. అన్నయ్య కూడా రమ్మని చెప్పమన్నాడు. కాదులే కరుణ, మరోసారి వస్తాను. ఇప్పుడు నా మనసు ఎందుకో మూగదైపోయింది. పంజరంలో చిలకలా ఉండిపోవాలనిపిస్తోంది. అలాగే, కానీ ఇక్కడ కాదు, మా ఇంటికి రా. బిందు, అక్కడ ఓ పంజరం ఉంది. ఆగి ఆమె కళ్ళలోకి చూసింది. ఉందా? ఆహాహా, ఉంటుంది. నీ నా మధ్య స్నేహం ఉంది కదా, ఆ అనుబంధాన్నే పంజరంగా మలుస్తాను. కరుణ, నీ స్నేహం తీయందే. ఆమె మనసు పరవశించింది ఆ స్నేహమై సమాధానంలోని తీయదనానికి. ఎవ్వరూ అడ్డు చెప్పలేదు ఆమె ప్రయాణానికి. అలా వెళ్లడమే మంచిదన్నట్లు సూచించారు కృష్ణమూర్తిగారు. ఆ ఊరు నుంచి ప్రయాణానికి వాహనాలంటూ ఏమీ లేవు, ఒక్క ఎడ్లబండి తప్ప. గన్నవరం వరకు వచ్చి రైలు అందుకోవాలి. పాలేరు బండిలో బల్ల వేశాడు. అడుగున ఎండుగడ్డి వేసి పైన చాప పరిచాడు. ఆ పైన బల్ల మీద గుడిసె కట్టాడు. ఎండపొడ పడకుండా ఉండాలని కలవారి ఆడపడుచు ప్రయాణం చేస్తోందని. చూసారా మా రథం? నవ్వింది హిమబిందు బండెక్కుతూ. బాగుంది అన్నాడు శ్యామసుందర్. పాలేరు ఎడ్లని అదిలించాడు. ఊరు దాటే వరకు ప్రతి ఇంట్లో నుంచి ఎవరో ఒకరు తొంగి చూస్తూనే ఉన్నారు. బండి రోడ్డు మీదకొచ్చింది. ఎర్రమట్టి రోడ్డు. బండి నడుస్తుంటే ఎర్రటి దువ్వ పైకి లేస్తోంది. ఏవో చెబుతున్నాడు పాలేరు రంగన్న ఉత్సాహంగా బండి తోలుతూ. ఆ అమ్మాయి గారు ఎప్పుడెళ్ళినా గిత్తదూడల్నే కడతానండి. సిటుక్కున స్టేషన్ చేరుకుంటాయి. ఈ ఎర్రదూడను చూశారు, మంచి సురుకైందిలేండి. ఏహే నడవే నీ సిగదరగా, ఇది కాస్త మందం బాబు. ఆ అనుభవం అన్నా చెల్లెళ్ళకి వింతగానూ ఉంది, ఆనందంగానూ ఉంది. రోడ్డు మీద గోతుల్లో పడుతోంది చక్రం. ఆ కుదుపుకి అవయవాలని విడిపోతున్నట్టుంది వాళ్లకు. అది ఓ క్షణమే. ఆ పైన మళ్లీ బండి చక్రాల చప్పుడు వినపడుతోంది. ఎర్రమట్టిలో చిన్న చిన్న రాళ్లున్నాయేమో, కొత్త రోడ్డు. ఆ రాళ్ల మీద చక్రాలు పరిగెడుతుంటే లయబద్ధమైన శబ్దం వెలువడుతోంది. వినసొంపుగా ఉందది. ఎడ్ల మెడలో గంటలు అవిరామంగా మోగుతూనే ఉన్నాయి. ఇంకెంతలేండి, ఓ మైలుంటాది, వచ్చేసాం. ఆ కాస్త గట్టిగా కూకోండి. క్షణంలో స్టేషన్ ముందెడతాను బండి. హే చాల్. పాలేరు సెలగోలతో ఎడ్ల వీపు మీద అంటించాడు చురుగ్గా. ముందు ఓ బండి పోతోంది. దాన్ని దాటేసి దూసుకుపోయింది క్షణంలో. ఓయ్ తగ్గరా బుల్లడా, ఈ ఏటనుకున్నావు, గుర్రాలు జాలవు. ఆ వెనకబడిన బండివాణ్ణి పరిహసించాడు. బండిలో వాళ్ళకి ఉత్సాహంగానే ఉంది అలా పరుగు పెడుతూ ఓ బండిని దాటిపోవడం. వాళ్ల మనసుల్లో కూడా ఆనందం పరుగులు పెడుతోంది బండి వేగంతో కలిసి. వెనకవాడు భగీరథ ప్రయత్నం చేస్తున్నాడు ముందుకు రావాలని. కాని అంతలో మలుపు తిరిగింది బండి. దిగి టికెట్లు తీసుకున్నారో లేదో రైలు రానే వచ్చింది అంతలో. హడావిడిగా సూట్ కేసులు రైల్లో ఉంచాడు రంగన్న. కదిలింది రైలు రెండు నిమిషాల్లో. చిక్కవరంలో కృష్ణమూర్తి గారి పేరు తెలియని వారు లేరు. ఆ చుట్టుపక్కలున్న ఊళ్ళల్లో కూడా ఆయన మాటంటే వేదవాక్కే. అంత పేరు ప్రఖ్యాతులాయన్ని వాటంతటవే వరించాయి.
అక్షరం రాదు. అయినా స్పష్టంగా అనర్గళంగా ఆరు గంటలైనా వినసొంపుగా మాట్లాడగలరు. ఎక్కడా చిన్న తప్పు దొరలనీయరు. చదువుకున్న వారికన్నా మిన్నగా మాట్లాడతారు. అటు కాంగ్రెస్కి అందరూ, ఇటు కమ్యూనిస్టులకి చందరు. ఊళ్ళో ఏ మంత్రి దిగినా ఆయనకి ఆహ్వానం అంది తీరవలసిందే. ఏ ఇద్దరి మధ్య కలహం చెలరేగినా కృష్ణమూర్తి గారే న్యాయవేత్తలు. ఎన్నో కోర్టుల్లో ఆయన ప్లీడరు కూడా చక్తులయ్యేటట్టు సాక్ష్యాన్ని స్తంభంగా నిలబెట్టి తమ మనుషుల్ని గెలిపించేవారు. పక్కనే ఉన్న గొల్లపల్లిలో ఉన్న వెలమదొరలకి ఆయన ఆప్తమిత్రులు. అడవిలో వేటకు వెళ్ళినప్పుడు తుపాకీ మొదటగా పేల్చేది ఈయనే. కానీ తన స్వంత వాళ్ళకింత సన్నిహితం కాలేకపోయారు. ఇద్దరు తమ్ముళ్ళు. పెద్ద తమ్ముడైనాడు ఎదురై ఈయన్ని మాట్లాడించడు. చిన్నవాడు ఎప్పుడైనా డబ్బు గురించి అడిగితే చెయ్యెత్తేవారు. భార్య అన్నపూర్ణ. గుణంలో కూడా ఆమె అన్నపూర్ణేనని ఆ ఊరివారి అభిప్రాయం. కానీ భర్త విశ్వేశ్వరుడు కాదు పాపం. అంతమందికి ఎంతో ప్రాణ స్నేహితుడైన ఆయన అర్ధాంగికి ఆగర్భ శత్రువు. ప్రేమగా పిలిచి ఎరుగరు. తీయని అనుభూతికి చోటు లేదా ఇరువురి మనసుల్లో. అసలు ఆ ఇల్లాలు భర్త స్పర్శే ఎరగదని ఆ ఇంట్లో వారికి తప్ప మరొకరికి తెలీదు. కానీ ఎన్నోసార్లు ఆయనతో దెబ్బలు తింది. ప్రతిరోజు తిట్లు దీవెనల్లా కురిసేవి. అందుకు కారణం ఉంది. ఆ ఇంటి పెద్ద కొడుకు ఆయన. పచ్చని సంసారం, సిరి సంపదలకు లోటు లేదు. పాతికెకరాల మాగాణి, కొండ పక్కన ఐదెకరాల మామిడి తోట. తండ్రి లేడు. ఇద్దరు తమ్ముళ్ళు అన్నకి భయపడేవారు చిన్నతనం నుంచి. ఎప్పుడూ వ్యవసాయంలో మునిగి తేలే ఆ ఇద్దరికీ ఈయనంత కండబలము లేదు, వ్యవహార దక్షత లేదు. పండించి బళ్లతో ధాన్యాన్ని ఇళ్లకు చేరిస్తే అమ్మి దర్జాగా దొరలతో పాటు వేటల్లో పోట్లాటల్లో నాయకుడే. నవ్వుల పువ్వుల రంగళ్ళా వెలిగిపోయేవాడు కృష్ణమూర్తిగారు. ఒకరిద్దరిని చేరదీసి భార్య మాటే మరిచిపోయారు. సీసాలు సీసాలు తాగేవారు. కానీ ఎంత మత్తులో ఉన్నా పొరపాటు దొర్లదు ఆయన పెదవుల నుంచి. ఇంటా గెలిచారు, బయటా గెలిచారు. ఇంట రాక్షసుడే గెలిచారు, బయట ఎందరికో నచ్చిన రాజే వెలిగారు. ఆయన చిన్న తమ్ముడికి ఇద్దరు పిల్లలు. పెద్దవాడు రాజా, చిన్నపిల్ల హిమబిందు. తమ్ముళ్లతో మాట్లాడరు కొన్నాళ్ళు. కానీ ఆ పసివాళ్లు ఆయనకి ప్రాణ సమానులు. ఇంటి దగ్గర ఉన్నంతసేపు వాళ్ల తోడిదే లోకం. హిమబిందు ఆయనకి బంగారు తల్లి, రాజా ముత్యాల కొండ. ఏ ఊరికి వెళ్ళినా ఎంత రాచకార్యంలో ఉన్నా తినడానికి ఎన్నో తెచ్చేవారు మరిచిపోకుండా. బొమ్మలు బట్టలు ఎన్నో. హిమబిందుని భుజం మీదెక్కించుకుని గొల్లనపల్లిలో నాటకాలకు తీసుకెళ్లేవారు. రాజా చేయి పుచ్చుకుని చెప్పే కథ వింటూ నడిచేవారు. ఇద్దరూ పెరిగి పెద్దవాళ్ళయ్యారు. రాజా ఇంజనీరై రాజస్థాన్లోని జైపూర్లో ఉంటున్నాడు. హిమబిందు చదువుకుంటోంది. ఆయనతో గడిపిన క్షణాలు బిందు మనసులో ఎప్పుడూ ఉత్సాహాన్ని మేలుకొలుపుతుంటాయి. నవ్వుకుంటుంది ఆయన పరిహాసానికి. ఎంత మంచి నాన్న అని మురిసిపోతుంది ఆమె హృదయం. కరుణతో ఆ మాట అంటుంది అప్పుడప్పుడు. నిజం కరుణ, అమ్మకన్నా నన్ను ఎక్కువగా ప్రేమించుతాడు పెదనాన్న. నాన్న దగ్గర అంత చనువు ఉండదసలు. కానీ ఎందుకో మరి పెద్దమ్మని ఇలా సంతోషపెట్టరు. నన్ను పెంచుకుంటాను అనేది ఎప్పుడూ పెద్దమ్మ. చచ్చిపోయింది ఈ విచారంతోనే, ఏ సుఖమూ ఎరగకుండానే.
అవును, నేను చూశాను మొన్న మీ ఊళ్ళో ఉన్నప్పుడు. కొండగట్టెక్కొచ్చినప్పుడు నీ ముఖం చూడగానే అడిగారుగా ఏమైందని. నువ్వు నిజం చెప్పకపోయినా ఆయన గ్రహించారు అసలు సంగతిని. నువ్వు అమ్మతో మాట్లాడుతున్నప్పుడు నన్ను పిలిచి బిందు ఏడ్చిందా అమ్మా అన్నారు. అబద్ధం చెప్పలేకపోయినాను. ఆ మాట వినగానే ఆయన కళ్ళలో నీళ్లు నిండుకొచ్చాయి. కరుణ బిందు వంక చూసింది. గుంటూరు వచ్చిన తర్వాత ఆమె ఏడుపుకి కారణం అడిగి తెలుసుకోవాలని నిశ్చయించుకుంది కరుణ. మరనాటికి వీలు చిక్కింది ఆ ప్రసక్తి ఎత్తడానికి. హిమబిందు ఎప్పట్లా ఉత్సాహంగా నవ్వుతూ నవ్విస్తూ తిరుగుతోంది. కానీ ఆ ఉత్సాహంలో జీవం లేదు. ఆ నవ్వులో సహజత్వం కానరావడం లేదు. కరుణ గమనిస్తూనే ఉంది హిమబిందు చాటుమాటుగా కళ్ళొత్తుకోవడం. మాట్లాడుతూనే ఉంటుంది. అంతలోనే గొంతులో దుఃఖం జలజలమని పొంగి మాటల్లో కించిత్ విషాదం వినిపిస్తోంది. దాన్ని కప్పిపుచ్చాలని నవ్వుతోంది. ఆ నిర్జీవమైన నవ్వు వింటుంటే కరుణ హృదయం విలవిల్లాడిపోతుంది. అందుకే ఆ సంగతి తిరిగి పైకి తోడింది. నాకు తెలుసు పెదనాన్న బాధపడ్డాడు ఎంతగానో. కానీ నిజం చెప్పగానే నా ముందే కంటనీరెట్టుకుంటాడు. ఆ దృశ్యాన్ని చూసి భరించలేను. పోనివ్వు. ఇంతకీ ఏలూరు ఎప్పుడు వెళ్ళడం? రేపా? బిందు, మాట మార్చేయొద్దు. ఈ నీ కరుణ మరీ చిన్నపిల్ల కాదు. నీ మనసులో ఏముందో తెలుసుకోలేనేమో, కానీ నువ్వు బాధతో కదిలిపోతుంటే చూసి భరించలేక నా మనసు ఏడుస్తోంది. హాస్టల్లో కూడా అప్పుడప్పుడు నీ కళ్ళు ఎర్రబడేవి, ముఖం వాడిపోయేది. మీ సైన్సు సబ్జెక్టే కఠినం, ప్రాక్టికల్స్ చేసి రికార్డులు రాసి అలసిపోయేవేమో అనుకునేదాన్ని. కానీ కారణం అది కాదు. అవునా బిందు? కాదని నీకెలా తెలుసోయ్? నవ్విందామె. ప్లీజ్ బిందు, ఇంకెప్పుడూ ఇలా నవ్వకు. నీకది నవ్వేమో, కానీ అది నా మనసుని కోసేస్తోంది. నీ ఊహల్లో నా స్నేహానికి ఎంత విలువుందో నాకు తెలీదు, కానీ నా మనసున నీకో ప్రత్యేక స్థానం ఉంది. మన పరిచయం ఓ సంవత్సరం పాటిదే కావచ్చు, అయినా ఏ మాట దాచుకోదు నా హృదయం నీ నుంచి. పిచ్చి కరుణ, పొరపాటు పడుతున్నావు. నీతో చెప్పకూడంది నాకు లేదు, కానీ చెప్పలేను. ఆహా, చెప్పలేకపోతున్నాను. ఆమె గొంతు తడబడుతోంది. కరుణ ఒడిలో తలపెట్టుకుని కళ్ళు మూసుకుంది. మనసుని తొలిచేదాన్ని దాచుకుంటే మరీ బాధ బిందు, పైకి వినిపిస్తే కొంచెం ఊరటగా ఉంటుంది అంది కరుణ. హిమబిందు కళ్ళు మూసుకునే ఉంది, కానీ రెప్పల కింద నుంచి కన్నీటి బిందువులు జారిపడుతున్నాయి. ఎలా చెప్పను కరుణ, చెప్పు. ఆమె మాట్లాడలేకపోయింది. ఏదో చెప్పబోతూ పెదవులు అలాగే ఉండిపోయింది. ఒళ్ళంతా చల్లబడిపోయింది. కరుణ గాబరాగా పెద్దగా అరిచింది. అన్నయ్య తొందరగా రా, బిందు పడిపోయింది అంటూ. వంటింట్లో ఉన్న తల్లి అన్న ఇద్దరూ పరుగునొచ్చారు. శ్యామ్ సుందర్ వెంటనే డాక్టర్కి ఫోన్ చేశాడు. బిందుని మంచం మీద పడుకోబెట్టారు అన్న చెల్లెళ్ళు. డాక్టర్ వచ్చి పరీక్ష చేశాడు. వెంటనే ఇంజెక్షన్ ఇచ్చాడు. గుండె బలహీనంగా ఉంది, దడలా వచ్చి పడిపోయి ఉండొచ్చు, పర్వాలేదు, ఐదారు నిమిషాల్లో తేరుకుంటుంది అన్నాడు వెళ్ళిపోతూ. లేచిన తర్వాత కరుణ వంక చూసింది బిందు. ఆత్రతతో చూస్తున్న ఆమె ప్రాణం కుదుట పడింది. ఏం లేదు, గుండెల్లో నొప్పిలా వచ్చింది. ఆ షాక్కి తట్టుకోలేక పడిపోయినేమో.
ఏ షాక్కి తట్టుకోలేక పడిపోయావో నాకింకా చెప్పలే బిందు అనుకున్నది ఆమె లోలోపల. పైకి మాత్రం అక్షరం కూడా రానీలేదు. హిమబిందు చేయి పట్టుకుని మృదువుగా నిమురుతూనే ఉండిపోయింది. కరుణ తల్లి హడావుడి ఇంకా తగ్గలేదు. అయ్యో బిడ్డ మంచు ముద్దయిపోయిందమ్మా, ఎంత బాధ తల్లి, ఎంత బాధ. ఈ గుండెదడకి కాస్త జాగ్రత్తగానే ఉండాలమ్మా. కరుణ, కాఫీ చిల్లరా, ఇదిగో ఈ యాపిల్ పండు కోసిపెట్టు. శ్యామ్ సుందర్ హాల్లో కిటికీ దగ్గర నిలబడి హిమబిందు వంకే చూస్తున్నాడు. కరుణ చేతుల్ని చెంపలకు ఒత్తుకుంటూ అంది హిమబిందు నెమ్మదిగా. మిమ్మల్ని గాబరా పెట్టానుకుంటాను బాగా. మీ అమ్మగారు తర్వాత చెప్పుకుందాం ఇవన్నీ, కొంచెంసేపు పడుకో. పడుకోను, నువ్వేదైనా చెప్పు కరుణ, మాట్లాడకపోతే పిచ్చెక్కిపోతుంది నాకిప్పుడు. నాకేమీ అవదలేక ఒంటరిగా ఉండలేను అన్నదామె మరోవైపుకి ఒత్తిగిల్లి కరుణ చేతిని గట్టిగా నొక్కుతూ. శరత్ బాబు బడదీది ఆడుతోంది ఇక్కడ. అన్నయ్య నిన్న చూశాడట, బాగుందన్నాడు. కానీ నాకెందుకో బడదీది పుస్తకం చదువుతుంటే మనసు తరుక్కుపోతోంది బిందు. నిజమే, నాకు అంతే. వెళదామైతే, ఇంకా గంట టైం ఉందేమో. హిమబిందు లేచి కూర్చుంది. ఇప్పుడా? నీకేమైనా పిచ్చెక్కిందా ఏంటి? అమ్మ కోపడుతుంది. ఎంత నీరసంగా ఉండి సినిమాకు వెళతావా అంటుంది. వద్దు ప్లీజ్ బిందు, ఈరోజు కాగు, రేపు వెళదాం. నీకు రేపటికి కాస్త నీరసం తగ్గుతుంది. నోనో, నాకేం నీరసం లేదు గీరసం లేదు, వెళ్ళవలసిందే. రేపే కాలేజీకి వెళ్ళిపోదాం. ఎందుకు నడకు, నేనిక్కడ ఉండలేనిక. మరోలనుకోకు కరుణ. అమ్మగారు మీ అన్నయ్య నన్ను ఆత్మబంధువుల్లా చూస్తున్నారు. కానీ కానీ ఎందుకో నా మనసు మన హాస్టల్ వైపు పరిగెడుతోంది అన్నదామె లేచి నిల్చుని. ఏనాడు ఇంతకుముందు హిమబిందు ఇలా ప్రవర్తించడం చూడలేదు ఆమె హాస్టల్లో. మొదటి సంవత్సరంలో పరిచయం అయింది ఇద్దరికి. రెండవ సంవత్సరంలో ఆ పరిచయం స్నేహంగా మారింది. ఇద్దరూ ఒకే రూంలో ఉండడం వలన. కరుణ బిఏ సెకండ్ ఇయర్ చదువుతోంది. హిమబిందు బీఎస్సీ సెకండ్ ఇయర్లో ఉంది. శ్యామ్ సుందర్ ఏలూరులోనే రెడ్డి కాలేజీలో తెలుగు లెక్చరర్. కరుణ బిందు వంక చిత్రంగా చూసింది. ఆమె అప్పుడే చీర మార్చుకుంటోంది. శ్యామ్ సుందర్ తెల్లబోయాడు ఆ సంగతి విని. ఇప్పటి వరకు నేనే ఇంకా ఆ షాక్ నుండి తేరుకోలేదు. తనెలా వెళ్ళగలుగుతుంది? సరే పదండి, మళ్ళీ ఏదైనా జరిగితే అంటూ అతను బయలుదేరాడు. సినిమా నుంచి వచ్చిన తర్వాత భోజనాలు ముగించుకుని పడుకున్నారు. కరుణ క్షణాల్లో నిద్రలోకి జారిపోయింది. హిమబిందు కదులుతూనే ఉందింకా. పది పదకొండు కొట్టింది గడియారం. లేచి కూర్చుందామె. హాయిగా నిద్రపోతోంది కరుణ. ఆ నిశ్శబ్దం ఆమెలో ఎన్నో ఊహల్ని రేపుతోంది. లేచి మంచినీళ్లు తాగి పెరట్లోకి వెళ్ళింది. వెన్నెల చల్లదనాన్ని వెదజల్లుతోంది. మనసుకి ఆ చల్లదనం కొంచెం హాయి అనిపించింది. కానీ లోలోన చెలరేగుతున్న కల్లోలం హృదయాన్ని కాల్చేస్తోంది. పెరటివైపు తలుపు తీసిన శబ్దం శ్యామ్ సుందర్ నిద్రని పారిపోయేటట్టు చేసింది. తలెత్తి చూశాడతను. ఆశ్చర్యంతో లేచి వెళ్ళాడు హిమబిందు దగ్గరికి.
ఏంటింకా మేలుకునే ఉన్నారా మీరు? ఆహా, ఆ నిద్ర రావడం లేదండి, ఎందుకనో ఈరోజు. అయితే ఇక్కడెందుకు, చల్లగాలి వీస్తోంది, రండి లోపలికి. నా దగ్గర మంచి పుస్తకం ఉంది, చదువుకుందరు గాని. లేచి లోపలికి వెళ్ళిందామె. శ్యామ్ సుందర్ టేబుల్ మీద ఉన్న పుస్తకం అందించాడామెకి. అతడు తన మనస్థితిని గురించి ప్రశ్నించినందుకు ఆమె సంతోషించింది. ఏ పరిస్థితుల్లో మనిషి నిద్రకు దూరమవుతాడో అతనికి తెలుసును అనిపించింది. ఏం పుస్తకం? చూడండి, భగవద్గీత. ఇప్పుడు చ ఇప్పుడే చదువుకోవాలి. పోనీ ఈ శ్లోకం వినండి. అతని కంఠం గంభీరంగా ఉంది. పసిపాపకు బోధించినట్లు లాలింపు వినిపించింది. తనకేమైందో ఇతనికి తెలిసిపోయిందా అని అనుమానపడింది వెంటనే. అర్థం చెప్పమంటారా? తల ఊపిందామె. ఎంతటి గొప్పవారికైనా సుఖదుఖాలు లాభనష్టాలు తప్పవు. రాత్రింబవళ్ళు మాదిరిగా అవి వస్తూ పోతూ ఉంటాయి. కానీ వాటిని ఓర్చుకోవాలి. ఎందుకంటారా? అవన్నీ అస్థిరాలు. బిందు కళ్ళల్లో నీళ్లు నిండుకొచ్చాయి అర్థం వింటుంటే. ఏంటితడు ఇలా నా మనసుని మూల మూలలా స్పర్శిస్తున్నాడు? దాచుకున్న మంటని వెలికితీసి చందనం పూస్తున్నాడే. కొంచెం కుదుట పడింది ఆమె మనసు. చెప్పండి, బాగుంది. మీరు చదువుతుంటుంటే ఇంకా బాగుంటుంది. నేను ఆ గదిలోకి వెళ్ళి పడుకుంటాను. నిద్రొచ్చే వరకు చదువుకోండి. అతడు మరో గదిలోకి వెళ్ళాడు. వద్దని అనాలనుకుంది. కానీ అప్పటికే అతను వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఎంత మధురం ఇతని మనసు! కరుణ అదృష్టవంతురాలు. ఎంత మంచి అన్నయ్యలు ఎంతమందికి ఉంటారు? మనసుకెంతో చేరువుగా వస్తుంది అతని ప్రవర్తన. ఆత్మీయత వినిపిస్తుందా కంఠాన? పరిచయం తప్ప మరేదీ లేని నా పట్ల అతనికెందుకింత శ్రద్ధ? ఎందుకో ఆ ప్రశ్న ఆమెని కలవరపెట్టింది. ఆలోచనలకి స్వస్తి చెప్పి గీతలోకి వంగిపోయింది.